Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు ఎనభై ఎనిమిదో అధ్యాయము మనం చదువుకుందాం. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొర్రపెట్టు నాడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నా నా మొర్రకు చెవియొగ్గుము. నేను ఆపదలో నిండియున్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి యున్నది. సమాధిలోనికి దిగువారిలో నేనొకడిగా ఎంచబడి తిని, నేను త్రాణలేని వాని వలె అయితిని, చచ్చిన వారిలో విడువబడివాడనైతిని. నేను సమాధిలో పడియున్న హతులలో ఒకని వలె అయితిని, నీవిక స్మరింప వారి వలె అయితిని. వారు నీ చేతిలో నుండి తొలగిపోయి ఉన్నారు గదా. ఆ అగాధమైన గుంటలోను చీకటి గల చోట్లలోను అగాధ జలములోను నీవు నన్ను పరుండబెట్టి ఉన్నావు. నీ ఉగ్రత నా మీద బరువుగానున్నది, నీ అంతరంగములన్నీయు నన్ను ముంచుచున్నవి. నాకెలా వరములను నాకు దూరముగా నీవు ఉంచియున్నావు? నీవు వారి దృష్టికి నన్ను హేయునిగా చేసియున్నావు. వెలుపలికి రావల్ల గాకుండా నేను బంధింపబడి ఉన్నాను. బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది. యెహోవా, ప్రతి దినము నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. మృతుడలకు నీవు అద్భుతములు చూపెదవా? ప్రేతుల లేచి నిన్ను స్తుతించెదరా? సమాధులలో నీ కృపను ఎవరైనా వివరింతురా? నాశన కోపములో నీ విశ్వాస సత్యము ఎవరైనా చెప్పుకొందురా? అంధకారములో నీ అద్భుతములు తెలియవగునా? పాతాళములో నీ నీతి తెలియవగునా? యెహోవా, నేను నీతో నే మనవి చేయుచున్నాను. ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. యెహోవా, నీవు నన్ను విడుచుటయేలా? నీ ముఖము నాకు చాటు చెయ్యుటయేలా? బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని. నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను. నీ కోపాగ్ని నా మీదకు పొర్లియున్నది. నీ మహాభయములు నన్ను సంహరించియున్నవి. నీళ్లు ఆవరించినట్లు అవి దినమంతా నన్ను ఆవరించుచున్నవి. అవి నన్ను చుట్టూరా చుట్టుకొని ఉన్నవి.
నా ప్రియులను స్నేహితులను నీవు నాకు దూరముగా ఉంచి ఉన్నావు, చీకటయే నాకు బంధు వర్గమాయెను. ఈ మాటలు దానిలోని భావము మనము చూద్దాం. ఈ ప్రార్థనలో నిట్టూర్పులు ఉన్నట్లు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎవరు అని దేవుడికి మొర్ర పెడుతున్నారు. ఒక్కొక్కసారి మనము కూడా మనం మొర్రపెట్టినప్పుడు మనకు త్వరగా జవాబు రానప్పుడు, ప్రభువా నువ్వు అసలు నిజంగా నువ్వు నాకు తోడుగా ఉన్నావా, నువ్వు నాకు సహాయం చేసేవాడివేనా అని మనము కూడా అట్లాగనే అవిశ్వాసంగా మాట్లాడుకుంటాము. ఒక్కొక్కసారి నిందించుకుంటాం, మనకు మనమే దూషించుకుంటాం, అవమానపరుచుకుంటాము. అట్లాగనే ఈ యొక్క కీర్తనలో కూడా ఆ వచనాలు ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. దేవుడిని ప్రశ్న వేస్తున్నట్టు కూడా ఈ అధ్యాయము ఉందన్నమాట. మనము కూడా ఒక్కొక్కసారి ఆ విధంగానే ప్రవర్తిస్తాం కదా. అదే ఇక్కడ నిట్టూర్పులు విడిచినట్లు మనం చూస్తూ ఉన్నాం. శ్రమలు, నిందలు, అవమానాలు మన చుట్టూ ఉన్నప్పుడు మనము ఏ విధంగా మూలుగుతూ ఉంటామో ఇక్కడ కూడా ఆ మూలుగుల బాధ బాధ చేత నా కన్నులు క్షీణించిపోతున్నాయి అయ్యా. యెహోవా, ప్రతి దినము కూడా నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుతున్నాను అని ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనునయ్యా. యెహోవా నిన్ను విడవక నేను ఎరిగితినయ్యా, నన్ను నా బాల్య దినముల నుంచి నిన్ను నేను ఎరుగుతున్నానయ్యా. ఇక్కడ ప్రార్థించినట్లు కూడా మేము చూస్తాం. సమాధిలో పడి ఉన్న వారి వల్లే, హతులు అయిన వారి వల్లే, మృతులలో ఉన్న వారి వల్లే, ప్రేతుల వల్లే నేను ఉన్నాను ప్రభు అని ఇక్కడ మనం దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నట్టు చూస్తున్నాం. నా ప్రార్థన నీ సన్నిధానికి చేరునుగాక, నా మొర నీ చెవి ఎగ్గునుగాక. నేను ఆపదలో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నదయ్యా. సమాధిలో దిగువారి వలె నేను ఒక ఎంచబడి తిని అని ఇక్కడ మనం ప్రార్థిస్తున్నట్లు మనం చూస్తున్నాము. అట్లాగనే కాకుండా మళ్ళా ఇక్కడ ఏమని తెలియచేస్తుందంటే, సమాధిలో నీ కృప ఎవరైనా వివరిస్తారా? నాశన కోపంలో నీ విశ్వాసం ఎవరైనా చెప్పుకొందురా? అంధకారంలో నీ అద్భుత కార్యాలు ఎవరైనా చెప్పుకుంటారా? పాతాళంలో నీ నీతి గురించి ఎవరైనా మాట్లాడుకుంటారా? ఎందుకంటే మృతులు ఎన్నడూ కూడా దేవుడు కార్యాలు గుర్తెరగరు, వర్ణించలేరు అన్నట్లు ఈ అధ్యాయంలో మనం ఈ యొక్క భావము మనం చూస్తున్నాం. సజీవులంగా ఉన్నప్పుడు మాత్రమే సజీవుడు అయిన దేవుణ్ణి ఆరాధించినట్లు మనం చూస్తాం. అందుకని పిల్లలు, సమయము పోనీయక ప్రతి సమయంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆయన కొనియాడబడినట్లు మనం చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే సమయము అజ్ఞానుల వలె పోనీయద్దంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా యెహోవా యందు భయము కలిగి మనము దేవుడు చేసిన కృతజ్ఞతలు మేలులు మరవక మనం ప్రతి క్షణము కూడా ఆయన్ని ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు మన ప్రార్థనలు అయితే ఎన్నడూ కూడా దాటిపోడనమాట. కొన్నిసార్లు ప్రార్థనలకు త్వరగా జవాబు వచ్చిద్ది, కొన్నిసార్లు ప్రార్థనలకు ఆలస్యం అయ్యిద్ది. ఆలస్యం అయినప్పుడు నీలో విశ్వాసం ఎంత మట్టికి ఉన్నది, నీలో ఓర్పు ఎంత మట్టికి ఉంది, ఏ విషయంలో నువ్వు సహనము కలిగి ఉన్నావో కూడా దేవుడు మనల్ని పరీక్షిస్తాడనమాట. అంతేగాని మన ప్రార్థనలు అయితే ఎన్నడూ కూడా ఆయన వినకుండా ఉండే దేవుడైతే కాదు. మనమైతే సజీవుడు అయిన దేవుడను మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఒక్కొక్కసారి బాధల్లో శ్రమల్లో మనము కూడా ఈ విధంగానే మాట్లాడుకుంటాం. దేవుడు నా ప్రార్థన వింటలేదేమో, నాకు దూరముగా ఉన్నాడేమో, అందుకని నాకు ఎంత బాధలు వచ్చినాయి, ఎంత ఇరుకులు వచ్చినాయి, ఎంత ఇబ్బందులు వచ్చినాయి, నేను రోజు రోజుకి ఈ రకంగా నేను దిగజారిపోతున్నానేమో అని మనం అట్టా నిట్టూర్పులు విడుస్తాం కదా. ఆ వచనాలే ఈ యొక్క అధ్యాయములు చూస్తూ ఉన్నాం. కానీ దేవుడైతే మిమ్మల్ని విడవను ఎడబాయనని చెప్పిన దేవుడు ఎన్నడూ కూడా మనల్ని అయితే విడిచిపెట్టే దేవుడైతే కాదు. చీకటియే నాకు బంధవర్ణములాయనని ఇక్కడ వచనాలు చూస్తూ ఉన్నాం. నాకు స్నేహితులను దూరం చేస్తావు, ప్రియులను దూరం చేసావని కూడా నిట్టూర్పులు విడుస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు, మన దగ్గర ధనం ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు మన చుట్టూ కూడా స్నేహితులైతే అనేక మంది ఉంటున్నట్లు ఉంటారు. మన దగ్గర ఏమీ లేనప్పుడు మనకైతే ఏ స్నేహితులు కానీ ఏ బంధువులుగా కూడా మన దగ్గర ఎవ్వరు కూడా ఉండరన్నమాట. ఆ యొక్క వచనములే ఇక్కడ చూస్తున్నాం. ఈ భూమి మీద కొత్తదంటూ ఏమీ జరగట్లేదు. ఆది కాలంలో ఏదైతే జరిగిందో అదే ఇప్పుడు కూడా జరిగింది. ఈ యొక్క వచనాలు అర్థమయ్యిందా? నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క వచనము మీ యొద్దకు తీసుకొచ్చినందుకు దేవుడు నాకిచ్చిన కృపను బట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.